Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా, మనం తీసుకున్న జాగ్రత్తలా? కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్తాం. ఏదో లైట్ లైట్గా పై పైన చెప్పొద్దండి, మనస్ఫూర్తిగా చెప్తాము. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి. ఎవరితోనైనా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధానం పడండి, ఆ తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే ఎవరి మీదైనా మనకు మనసులో ద్వేషం కానీ కోపం కానీ ఉంటే మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన తండ్రి దగ్గరకు చేరదు. ముందు మన మనసు కల్మషం లేనిదిగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. ఆ తర్వాతే మనం తండ్రిని అడగాలి. అడగకపోయినా పర్వాలేదు, అప్పుడు అడగక్కర్లేదు. ఇక మనం ఎందరిని క్షమిస్తే అందరితో సమాధానంగా ప్రేమగా ఉంటే చాలండి. మనకి ఎప్పుడు ఏది కావాలో తండ్రి మనం అడగకుండానే పంపిస్తానే ఉంటాడు. కానీ మనం చేయాల్సింది ఒకటే, తండ్రి మాట చొప్పున అందరితో సమాధానంగా, అది ఇంట్లో వాళ్ళైనా కావచ్చు, బయట వాళ్ళైనా కానీ, ఎవరితోనైనా సరే మనస్పర్ధలు మాత్రం పెట్టుకోవద్దు. అందరితో ప్రేమగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. ఒకవేళ మనల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించాలి. మనం వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమిస్తేనే మనం చేసిన తప్పులు తండ్రి క్షమిస్తాడు. కాబట్టి అవి గుర్తుపెట్టుకోండి. మనం బలి అర్పించడం ఇంపార్టెంట్ కాదు, మాట వినడమే శ్రేష్టం. అదే తండ్రికి ఇష్టమైన పని. బలి అర్పించొద్దు నాకు, మీరు మాట వినండి, నా మాటకు లోబడండి, నా మాట చొప్పు నడుచుకోండి చాలు అంటాడు తండ్రి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారమయ్యా అంత క్షేమంగా మమ్మల్ని తీసుకెళ్ళడానికి, అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చడానికి మేమెంత, మా బ్రతికెంత నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడా నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మా చుట్టూ ఉంచడానికి మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా నా తండ్రి ఎంతో మంది ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, ఎన్నో ప్రమాదాల్లో చిక్కుకున్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారో ఒక్కసారి మీ బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న నా ప్రభా, అటువంటి మనశ్శాంతి లేని పరిస్థితులు తీసివేసి నా తండ్రి కుటుంబాలు మీ శాంతితో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని, గొడవల్ని తీసివేసి నా ప్రభ, మనస్పర్ధలుంటే తీసివేసి మొదట కుటుంబంలో వాళ్లే నా ప్రభ ఒకరి ఎడల ఒకరి ప్రేమ, ఒకరి ఎడల ఒకరికి సమాధానంగా ఉండే కృపను మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎల్లప్పుడూ మీకు లోబడి జీవించే కృపా ధన్యత మాకు ఇవ్వండి నా ప్రభ. ప్రతి విషయంలో మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. వాక్యం వింటున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు నా ప్రభ. బలి అర్పిస్తున్నాం కానీ మాట వినట్లేదు నా తండ్రి. బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అన్నారు నా ప్రభ. మాటకి లోబడే మనసుని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ మీకున్న జాలి నా ప్రభ, మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు. మిమ్మల్ని హింసించే వారి గురించి నా ప్రభ కన్నీటితో మీరు ప్రార్థన చేశారు. మీరెంత జాలి పడ్డారు నా తండ్రి. అటువంటి మీ హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఒక్క మాట అంటేనే మేము తట్టుకోలేము నా తండ్రి. తిరిగి మాట అనేదాకా మాకు మనశ్శాంతి ఉండదు నా తండ్రి. ఆ మనసు మీరిచ్చింది కాదు నా ప్రభ. మాకు నా మనసును తీసివేసి మీ మనసుని, మీ హృదయాన్ని, మీ సున్నితమైన మనసుని, మీ ప్రేమ, మీ జాలిగల హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని మాదిరిగా మేము ఎలా చేసుకోవాలో నా ప్రభ, మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఈ లోకపరమైన ఆశలలోనే మేము బ్రతుకుతున్నాం నా తండ్రి. ఈ లోక పరంగానే నా తండ్రి, ఈ లోక అవసరాల కోసమే మేము జీవిస్తున్నాం. వా వాటి ఆలోచనలతోనే మేము బ్రతుకుతున్నాం. కానీ మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మీ మనసు మెచ్చుకునేలా, మీ మనసు గెలుచుకునేలా మేము ఎలా నడుచుకోవాలో మేము గ్రహించలేకపోతున్నాం, ఆలోచించుకోలేకపోతున్నాం నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రివాళ్ళం నా తండ్రి. మాకున్న బలహీనతలు, వెర్రితనాన్ని, అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో నా తండ్రి, ఎవరన్నా ఏదన్నా మాట అన్నా కూడా ఎలా సహించాలో మాకు నేర్పించండి. మీరు ఎలా సహించారు అటువంటి సహనాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరెంత ప్రేమించారు ఆ ప్రేమని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీరెంత జాలిపడ్డారు, మిమ్మల్ని హింసించే వాళ్ళ మీద, అవమానకరంగా మాట్లాడే వాళ్ళ మీద కూడా మీరు జాలి చూపించారు. అటువంటి జాలి గల హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోకంలో మేము ఎంత సంపాదించి ఎంత గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నా సరే అది ఒకానొక రోజున నా ప్రభ అదంతా విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందిగా నా ప్రభ. కానీ మీ ప్రేమ పొందుకుంటే చాలుగా నా తండ్రి. మేము మరణించినా సరే శాశ్వతంగా మేము జీవించే ఉంటాం నా తండ్రి. ఏది కావాలో మాకు, ఎప్పుడు ఏది అవసరమో ఏది అడగాలో మాకు తెలియని వెర్రివాళ్ళం నా ప్రభ. ఈ లోక ఆశల్లోనే, ఈ లోక అవసరాల్లోనే నా తండ్రి మేము జీవిస్తున్నాం నా ప్రభ. మాకున్న ఆలోచనలు తీసివేసి నూతన ఆలోచనలు, నూతన హృదయాన్ని నా ప్రభ నూతన తలంపులు మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎల్లప్పుడూ మీ ఆలోచనలు మా హృదయంలో ఉండాలి, మీ ధ్యాసే నా తండ్రి. నీతిని రాజ్యాన్ని మొదట వెతికేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మాకు ఏది అవసరమో నా ప్రభ అవన్నీ మీరు మాకు ఇస్తానన్నారు. కానీ మొదట మీ నీతిని రాజ్యాన్ని వెతకలేకుండా నా ప్రభ మా అవసరాల్లోనే మేము బ్రతుకుతున్నాం నా తండ్రి. మాకు నా జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ మీ జ్ఞానంతో మాకు అనుగ్రహించి నా తండ్రి, మీ ఎడల భయము భక్తి కలిగేలా జీవించాలి మాకు నేర్పించండి నా ప్రభ. అలాగే నా ప్రభ లోక ఆశల్లో నా తండ్రి మేము బ్రతకకుండా జీవించకుండా లోకమంతా ఎటుపోయినా సరే నేను నా ఇంటి వారు యెహోవానే సేవించేదమని యెహోషువ గారు చెప్పిన రీతిగా నా తండ్రి మరి మీ మీ ఎడల భయము భక్తి కలిగి నా ప్రభ మీకు ఇష్టలుగా మేము జీవించేలా, మీకు ఇష్టలుగా మా ప్రవర్తన మార్చుకునేలా, మీరు మమ్మల్ని ప్రేమించేలా నా తండ్రి మీ ఆలోచనలో మేము ఉండేలా నా ప్రభ మా జీవితాన్ని ఎలా మార్చుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే రక్షణ పొంది మారు మనసు పొంది మరలా నా తండ్రి లోకంలోకి జారిపోతున్నారు నా తండ్రి, బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా ప్రభ, దారి తప్పిపోతున్న గొర్రెలు నా తండ్రి మరలా సరైన దారిలో బిడ్డలు మీ వద్దకు చేర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు దారి తప్పిపోకుండా, లోకంలోకి పడిపోకుండా, లోకంలోకి జారిపోకుండా నా ప్రభ మరలా వారి హస్తాలు పట్టుకుని నా తండ్రి బిడ్డలు క్షేమంగా మీ దారిలోకి బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాలు ఒక్కసారి దర్శించండి నా ప్రభ. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు నా తండ్రి, లోకపరమైన సమస్యలు ఎన్నున్నా సరే నా తండ్రి మీకు ఇష్టలుగా మాత్రం మేము జీవించాలి అనే స్థిరమైన నిర్ణయాన్ని నా ప్రభ, స్థిరమైన తీర్మానం తీసుకునేలా మీ కృప అనుగ్రహించండి. తీసుకున్న తీర్మానానికి లోబడి నా ప్రభ జీవించే అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఈ లోకపరమైన సమస్యల మీద మేము మా మా మనసులో ఆలోచనలు పెట్టకుండా నా తండ్రిని చూసుకుంటాడు కదా, నా తండ్రికి ఇష్టంగా నేను జీవిస్తే చాలు కదా అని నా ప్రభ మీ ప్రేమ పొందుకునేలా మేము జీవించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను అని నా ప్రభ గ్రహించుకునే జ్ఞానాన్ని, తెలివిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. సమస్యల మీదే మా దృష్టి పెడుతున్నాం. ఆ సమస్య ఎవరికి చెప్తే నా సమస్య పరిష్కారం అయిందని మనుషుల వైపు మేము చూస్తున్నామేమో నా తండ్రి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. మా మనసును మేము, మా కుటుంబాలు మేము సరిచేసుకునే తెలివి జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డలు నా తండ్రి దారి తప్పిపోకుండా ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడేవాళ్ళు నా తండ్రి, ఇక మా బ్రతుకులు ఇంతే కదా, ఎన్నో సంవత్సరాల నుంచి వడ్డీలు కడతానే ఉన్నాం కానీ అప్పు అసలు అసలు తీరట్లేదని నా ప్రభ బిడ్డలు బాధపడుతున్నారేమో. ఒకవేళ వాళ్ళ ఆలోచన మొత్తం ఆ లోక అప్పుల మీద, అవసరాల మీద ఉంటే ఆ మనసును తీసివేసి ఆ ఆలోచనలు మార్చివేసి నా ప్రభ మీ వైపు పూర్తిగా బిడ్డల ఆలోచనలు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నేనే ఎక్కడో జారిపోయాను, నా నాకు తెలియలేని నేనే ఎక్కడో పొరపాటు పడి నేను ఒకవేళ దారి తప్పిపోయి అప్పులు చేశానేమో, నా తండ్రి నన్ను క్షమిస్తాడు, నా తండ్రి ఖచ్చితంగా నా అప్పులు తీరే దారి నా తండ్రి నాకు చూపిస్తాడు అనే ప్రభు ఆలోచించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుండి బిడ్డలకి సహాయం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు వర్షాల వల్ల బిడ్డలు ఇబ్బంది పడకుండా, వరదల్లో చిక్కుకోకుండా నా ప్రభు, ఎంతో మంది వరదల్లో చిక్కుకుపోయి నా ప్రభు వరదల్లో కొట్టుకుపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. జాలిగల దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ ఇంకెప్పుడు నా తండ్రి ఎవ్వరు కూడా వరదల్లో చిక్కుకోకుండా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభ. ప్రతిదీ కూడా నా తండ్రి, ప్రతి ఒక్కరు ప్రతిదీ కూడా గాలైనా వానైనా వర్షమైనా వరదైనా ఏదైనా సరే మీ మాటకు నా ప్రభ ఖచ్చితంగా లోబడతాయి నా తండ్రి. మాట మాత్రము సెలవిస్తే చాలు నా ప్రభ, ఖచ్చితంగా వర్షాలు నా తండ్రి ఆగిపోతే, వరదలు ఆగిపోతాయి నా తండ్రి. జాలిగల దేవ బిడ్డలకు ఇబ్బంది రాకుండా ఎవరు కూడా వరదల్లో చిక్కుకోకుండా నా ప్రభ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. వర్షాల వల్ల ఎవరైనా వారికి ఉన్నది సమస్తాన్ని కోల్పోతే తిరిగి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అనారోగ్య పాలవ్వకుండా మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాలు కావట్లేదని, వివాహ వయసు దాటిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించి డిలే చేస్తుంటే నా ప్రభ మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. తప్పు మాదేనయ్యా, లోకస్తులాగా మేము ఆలోచించాం కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. బిడ్డలను చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించి అటువంటి బిడ్డలు అటువంటి సంబంధాలు బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు, విడదీయరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన వాళ్ళకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృప చొప్పున మీ దయ చొప్పున ఎవరెవరికి నా ప్రభ సంబంధాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డల తల్లిదండ్రులు భయపడకుండా బాధపడకుండా ఆ వివాహాలకి ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా మీరే బిడ్డల ముందుండి నా ప్రభ సమస్తాన్ని మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆర్థిక సమస్యలు అప్పుల అప్పుల పాలవ్వకుండా బిడ్డలు ఎటువంటి గొడవలు కాకుండా మీరుంటే చాలు నా తండ్రి. కనాను బిడ్డలు మీరున్నారు కాబట్టి ఏ లోటు లేకుండా నా ప్రభ సమస్తము సమకూరింది. అటువంటి కృప మీరు మా బిడ్డల వివాహాల్లో ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. మాదే తప్పు నా ప్రభ, లోకస్తులాగా ఆలోచించి మీ మాటకు లోబడకుండా భార్యను ప్రేమించమని మీరు చెప్పారు, కానీ మీ మాట మేము వినలేదు. భర్తకు లోబడాలండి మీరు చెప్పారు, కానీ లోబడలేదు నా తండ్రి. అందుకే నా ప్రభు విడిపోయే పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. బిడ్డలకి మరలా నూతన హృదయ, నూతన జ్ఞానాన్ని, నూతన ప్రేమను బిడ్డలు ఒకరి ఎడల ఒకరికి కలిగించి, నూతన ప్రేమను బిడ్డలు కలిగించి నా ప్రభా, విడిపోయిన ప్రతి ఒక్క భార్యాభర్తలు మీ చిత్తంలో తిరిగి నా ప్రభా నూతనంగా జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా ప్రభా. లోకస్తులాగా బిడ్డలు ఆలోచించకుండా, లోకస్తులాగా నా తండ్రి లోకాసులకు పోకుండా మీ కాపుదల్లో బిడ్డల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు అయింది, అయినా సరే గర్భఫలం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒకసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, ఒకవేళ ఆ కుటుంబాలు ఏదైనా శాపం ఉంటే తీసివేసి, యేసు నామములో శాపాన్ని తీసివేసి, ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే, ఎప్పుడైనా తెలియక మీ మాట చొప్పున నడుచుకోకుండా మీ వాక్యం నుండి తప్పిపోయి ఉంటే నా ప్రభా క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, మాకున్న వెర్రితనాన్ని, బలహీనతను ఎరిగి ఉన్న దేవా, ఒకసారి నా ప్రభా బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారు చేసిన తప్పు దయతో క్షమించి, మనుషుల వైపు, హాస్పిటల్స్ వైపు బిడ్డలు చూడకుండా, లోకస్తులాగా బిడ్డలు భయపడకుండా, అవి తగ్గాయి ఇవి తగ్గాయి అని చెప్తున్నారని నా ప్రభా బిడ్డలు భయపడకుండా, నా తండ్రి ఉన్నాడు, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, నా తండ్రి నాకు బహుమానం ఇచ్చేది, నేనెందుకు మనుషుల వైపు చూడాలి అని అటువంటి ఆలోచన, అటువంటి హృదయాన్ని, అటువంటి విశ్వాసాన్ని బిడ్డల్లో స్థిరపరిచి ఓర్పు సహనాన్ని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. మీ ఎడల మీ పాదాల దగ్గర కన్నీటితో కనిపెట్టుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా, ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు లేకుండా అందరితో సమాధానంగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, మీ దయ చొప్పున నా తండ్రి ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. మేము అడిగినా కూడా నా తండ్రి బిడ్డల గర్భాన్ని తెరుస్తున్న దేవా మీకే స్తుతి స్తోత్రం. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా, అయినా సరే నా ప్రభ మా ప్రార్థన కూడా జవాబు పంపిస్తున్న దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ నా ప్రభ మీరు అండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభ బిడ్డలిద్దరి చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి రిపోర్టు నార్మల్ గా వచ్చేలా, ప్రతి స్కానింగ్ నార్మల్ గా వచ్చేలా నా ప్రభ మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మంచి ఆరోగ్యంతో బిడ్డలిద్దరూ ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ కాపుదల ఉంటే చాలు నా ప్రభ.
ఖచ్చితంగా బిడ్డలకి ఏ లోపం ఉండదు నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే డెలివరీలకి సిద్ధంగా ఉన్నారో బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా నా తండ్రి, అధైర్యపడకుండా, లోకస్తుల్లాగా అయ్యో నాకు నార్మల్ అయిద్దో కాదు అని నా ప్రభా బిడ్డలు లోకస్తులాగా ఆలోచించకుండా, నా తండ్రి ఉన్నాడు, మనుషులైతే నార్మల్ అవ్వదని చెప్తారు, కానీ నా తండ్రి పరమ వైద్యులు, నా తండ్రి ఉన్నాడు, ఖచ్చితంగా నా తండ్రి నాకు నార్మల్ డెలివరీ ఇస్తాడు, నేను కోరుకున్న బిడ్డ నా తండ్రి నాకు ఇస్తాడు అని విశ్వాసంతో సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో నా ప్రభ, మరి బిడ్డలు వారు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభ, ఆలోచన ఇచ్చిన మీరే బిడ్డలు విడిచిపెట్టకుండా మీరే ముందుండి నా ప్రభ బిడ్డలు ముందుకు నడిపించమని అడుగుచున్నాం. ఏ సమయంలో ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ప్రతిదీ కూడా మీరు ముందుంటేనే మేము ఏదైనా చేయగలం నా తండ్రి. మీరు మా ముందు లేకపోతే మేము మా కనీసం ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించాలో కూడా మాకు తెలియదు నా తండ్రి. మీరు మా ముందుండి నా ప్రభ ప్రతిదీ కూడా మీరే చూసుకోమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీలు స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించుకున్నాను అని గర్వం అహంకారులుగా మారకుండా నా ప్రభ తగ్గింపు దీన మనసు కలిగి నా తండ్రి నాకు ఇచ్చిన జ్ఞానంతో, నా తండ్రి ఇచ్చిన జ్ఞానమే కానీ నా సొంత జ్ఞానం కానే కాదు, నేనే పాటి వాడిని, నేనే పాటి కానీ ఇంతగా నా తండ్రి నన్ను హెచ్చించడానికి నేనెంత, నా భక్తి ఎంత అని నా ప్రభు బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. తగ్గింపు దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో నా ప్రభ బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, వచ్చిద్దో రాదు అని నా ప్రభ అపనమ్మకం అవిశ్వాసులుగా బిడ్డలు ఉండకుండా, నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడు, నా జ్ఞానం కొద్దుగా ఉంటే అడగమన్నాడు నా తండ్రి, నాకు ఏం అడగాలో నాకు తెలియలేదు ఆ సమయంలో, కానీ నా తండ్రి నాతో మాట్లాడి జ్ఞానం కొద్దుగా ఉంది అడగమన్నాడు, అడిగాను నా తండ్రిని. అడిగినా నాకు ఎటువంటి అర్హత లేదు, అడిగే అర్హత, పొందుకునే అర్హత అయినా సరే నా తండ్రి నా మీద జాలిపడి జ్ఞానం ఇచ్చాడు. తండ్రి ఇచ్చిన జ్ఞానంతో రాశాను కాబట్టి ఖచ్చితంగా నాకు ఉద్యోగం వచ్చింది అని నా ప్రభ స్థిరమైన విశ్వాసంతో బిడ్డలు ఉండి వాళ్ళు కావలసిన ఉద్యోగాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభ ఎవరైతే ఉద్యోగాల కోసం నా తండ్రి ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరు పొందుకుని ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రార్థనకు జవాబు పంపించే శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు నిరాశ పడకుండా, నిస్పృహల్లోకి వెళ్ళిపోకుండా నా ప్రభ, దుఃఖంలో ఉండిపోకుండా సంతోషంగా వారి జీవితాన్ని ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, యాక్సిడెంట్ అయినా ప్రభ హాస్పిటల్లో ఉన్నారు, ప్రమాదాల్లో చిక్కుకొని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. అలాగే నా ప్రభ, థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, గర్భాశయ క్యాన్సర్ నా తండ్రి, మెడ మీద గడ్డలతో కాళ్ల వాపులతో నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో, గర్భాశయ క్యాన్సర్ తో బాధపడేవాళ్ళు, గర్భాశయంలో నీటి బుడగలతో బాధపడేవాళ్ళు నా తండ్రి, పీసీఓడితో బాధపడేవాళ్ళు నా ప్రభ, అలాగే నా తండ్రి బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడేవాళ్ళు నా తండ్రి, ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో, పక్షవాతంతో నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా ప్రభ, కడుపు నొప్పులతో నా తండ్రి, జ్వరంతో బాధపడేవాళ్ళు, జలుబు దగ్గులతో, ఆయాసంతో, ఆస్తమాతో, గుండె జబ్బులతో నా తండ్రి, అది ఎలాంటి రోగమైనా సరే నా ప్రభ, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని మీరు చెప్పారు నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో నా తండ్రి ఏదో విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలి గల దేవా, మా మీద జాలిపడి కనికరపడి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా ప్రభ మరణానికి చేరువగా పోయినప్పుడు, గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా, మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచిన ప్రభ, అది ఎలాంటి రోగమైనా, క్యాన్సర్ అయినా, ఎంత భయంకరమైన రోగమైనా సరే బిడ్డలు మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీరు కారుస్తున్నారు తండ్రి. తెలియక తప్పు చేస్తుంటే క్షమించి మీ హస్తం ఉంచి నా ప్రభ బిడ్డలకి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డలు నా ప్రభ ఎవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు నా తండ్రి పనుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళారు, బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి. కుటుంబాలను విడిచిపెట్టి అంత దూరం వెళ్ళారు, కానీ బిడ్డలు భయపడకుండా, అధైర్యపడకుండా, నా కుటుంబానికి ఎవరు తోడు, నాకెవరు తోడు అని అధైర్యపడకుండా, నా తండ్రి ఉన్నాడు నాకు, నేను ఎడారిలో సంచరించిన గాఢాంధకారపు లోయలో నేనున్నా సరే నాకు తోడుగా రాగల శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని నా ప్రభ మీ మాట జ్ఞాపకం చేసుకుని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో నా ప్రభ, ఆ బిడ్డల బిడ్డల మీద నా ప్రభ యజమానులకి జాలి దయ పుట్టించండి నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు గారు నా ప్రభ బానిసగా ఈజిప్టుకి అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు, జాలి దయ పుట్టించారు నా ప్రభ. యోసేపు గారంత గొప్ప వాళ్ళం కాదు తండ్రి, ఆయన పేరు పలికి అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డల మీద జాలి పడి నా ప్రభ మరి బిడ్డలకు మీరే తోడుగా ఉండి వారిని ఇది ఎవరు ఇబ్బంది పెట్టకుండా, అయ్యో అంత దూరం నుంచి వచ్చారు, వారిని నేనెలా ఇబ్బంది పెట్టగలను అనే మనసుని నా ప్రభ, అనే జాలిని ఆ యజమానులకి పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి.
బిడ్డలు శక్తి లోపం లేకుండా వారు చేయదగిన పని కష్టపడి చేయాలి అని మనస్ఫూర్తిగా నమ్మకంగా చేసే హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు కలిగించండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు ఆ యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారితో కలిసి పనిచేసే వారి హృదయాలు కూడా మార్చి నా తండ్రి. బిడ్డలకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా బిడ్డలతో ప్రేమగా సమాధానంగా ఉండే మనసు నా ప్రభ ఆ బిడ్డలకి వారి తోటి వారికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారు పనిచేయుచున్న ఆఫీసుల చుట్టూ, పనుల చుట్టూ నా తండ్రి, ఆ గృహాల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా ప్రభ సమస్యల మీద వారి ఆలోచన పెట్టకుండా నా తండ్రి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే నా ప్రభ సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేసిందేవా. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని నా తండ్రి. బలహీనతలుంటే తీసివేసి బిడ్డలకు నా ప్రభ ప్రశాంతంగా పడుకునేలా మీరిస్తేనే నా తండ్రి, లేకపోతే మేమెన్ని ప్రయత్నాలు చేసినా నిద్ర అనేది రాదు నా తండ్రి. గాఢ నిద్ర మీరు మాకు దయచేయమని అడుగుచున్నాం నా ప్రభ. పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేసి నా తండ్రి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.